హాయ్ అండి, అందరికీ నమస్తే. Nava Kusumam ఛానల్కి స్వాగతం. ఈరోజు పొడుపు కథలకు సమాధానాలతో మీ ముందుకు వచ్చేసాను. ముందుగా యాభై ఒకటవది. అరచేయంత పట్నంలో అరవై గదులు, గదికొక సిపాయి, సిపాయికొక తుపాకీ. దీని సమాధానం తేనె పట్టు. ఇప్పుడు ఇంకొకటి. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, గిన్నెలో నీళ్ళన్నీ తాగేస్తుంది. దీని సమాధానం గంధపు చెక్క. పచ్చపచ్చని తోటలో ఎర్ర ఎర్రని సిపాయిలు. దీని సమాధానం మిరపకాయలు. అరచేతిలో కుంకుమ, గోటి మీద కుంకుమ, అందాల కుంకుమ. దీని సమాధానం గోరింటాకు. ఇప్పుడు ఇంకొకటి. చిత్రమైన చీర కట్టి షికారుకెళ్ళే చిన్నది, పూసిన వారింటికే కానీ కాసిన వారింటికి పోదు. దీని సమాధానం సీతాకోక చిలుక. తెల్లని బంతి, చల్లని బంతి, అందని బంతి, ఆడని బంతి. దీని సమాధానం చందమామ. ఇప్పుడు ఇంకొక పొడుపు కథ. తెల్లని విస్తరిలో నల్లని మెతుకులు. దీని సమాధానం అక్షరాలు. ఇప్పుడు ఇంకొకటి. తోకలేని పిట్ట తొంభై ఆమడలు పోతుంది. దీని సమాధానం ఉత్తరం. ఇప్పుడు యాభై తొమ్మిదవ పొడుపు కథ. ఆకులేని అడవిలో జీవం లేని జంతువు జీవులను వేటాడుతుంది. దీని సమాధానం దువ్వెన. ఇప్పుడు చివరి పొడుపు కథ. బంగారు భరిణలో రత్నాలు, పగలు కొడితే కానీ రావు. దీని సమాధానం దానిమ్మ పండు. Thank you for watching.